వ్యవసాయంలో మరిన్ని మార్పులు రావాల్సిన అవసరం ఉందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. వరి సాగులోనూ పాక్షికంగా ఆరుతడి విధానం పాటించాలన్న ఆయన పురుగుమందులు, యూరియా వాడకం బాగా తగ్గించాలని రైతులకు పిలుపునిచ్చారు. వికారాబాద్ జిల్లా ధరూర్లో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. సభాపతి ప్రసాద్ కుమార్, వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ ఎం కోదండరెడ్డి పాల్గొన్న ఈ క్రమంలో వ్యవసాయ శాఖ డైరెక్టర్ గోపి, ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉపకులపతి అల్దాస్ జానయ్య సైతం హాజరయ్యారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ సన్నద్దంలో భాగంగా రైతులను శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు సమాయత్తం చేశారు. భూసార పరీక్షల ఫలితాలు ఆధారంగా రసాయన ఎరువులు క్రమబద్దీకరణపై రైతుల్లో అవగాహన కల్పించారు. గత ప్రభుత్వం పంటల బీమాను పట్టించుకోలేదన్న మంత్రి తుమ్మల తమ ప్రభుత్వం పంటల బీమాను మళ్లీ పునరుద్ధరించనుందని తెలిపారు.
విధ్వంసమైన విశ్వవిద్యాలయంతో పాటు కష్టాల్లో ఉన్న రైతును కూడా ఏ రకంగా ఆదుకోవాలని ఆలోచన చేసి, ముఖ్యంగా రైతుల అనుభవాలతో పాటు శాస్త్రవేత్తలు కనిపెట్టినటువంటి కొత్త విధానాలను కూడా ఇద్దరికి అనుసంధానం చేస్తే ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయని ఆలోచన చేసి ఈరోజు ఆయన యూనివర్సిటీ నుంచి, కాలేజీల నుంచి శాస్త్రవేత్తలతో పాటు స్టూడెంట్స్ తోటి పాటు వ్యవసాయ అధికారులు కూడా అనుసంధానం చేయమని చెప్పారు. కొంతమంది చాలామంది ఇప్పుడు మన పాత పద్ధతులకు వస్తున్నారు. దీనివల్ల అరిష్టం తెలిసిపోయింది. యూరియా ఎక్కువ వాడటం వల్ల అన్నిటికీ తెగుళ్ళు ఆశిస్తున్నాయి. ఆ తెగుళ్ళు కోసం పురుగు మందులు ఎక్కువ వాడుతున్నాం. పురుగు మందులు వాడటం వల్ల పంజాబ్ అయినట్టుగా తెలంగాణ కూడా కాబోతుంది. ఏమైతుంది, పంజాబ్లో స్పీకర్ గారు చెప్పినట్లుగా అందరికీ క్యాన్సర్ వస్తుంది. ఎందుకు వచ్చిందిరా అని చూస్తే వాళ్ళు యూరియా ఎక్కువ వేశారు, ఆ తిండి మీరు తిన్నారు, అందుకని మీరు పోయారని చెప్తున్నారు. అందుకని మనం కూడా పోదలుచుకుంటే ఇదే పద్ధతి కొనసాగించాలి. లేదు, ఇందాక సునీల్ గారు చెప్పినట్లుగా మనం ముందు మన తల్లిని రక్షించుకుంటే తల్లి మనల్ని పోషిస్తుంది. తల్లినే చంపేస్తే మానవ మనుగడకే ప్రమాదం వస్తుంది. పెద్ద ఆయన చెప్పినట్లుగా ఇంకా కొద్ది రోజుల్లో ఏ పంట పండకుండా చేసే దుర్మార్గానికి మనమే పునాదులు ఊస్తున్నాం. పామాయిల్కి ఎకరానికి మేము మూడు సంవత్సరాల నాలుగు సంవత్సరాలు కలిపి యాభై ఒక్క వేలు ఇస్తున్నాం మీకు, అంటే రైతుకి. అందుట్లో ఇంటర్ క్రాప్ వేసుకొని మీకు మాదిరిగా కూరగాయలు పెంచుకోండి, లేకపోతే పత్తి వేసుకోండి, మిర్చి వేసుకోండి, దానికి కూడా డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది.